తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతిపై చర్చకు సిద్ధమా అంటూ బీఆర్ఎస్ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్కు సవాల్ విసిరారు. కొప్పుల ఈశ్వర్, పుట్ట మధుకర్, ఇతర బీఆర్ఎస్ నాయకులు ట్యాంక్ బండ్ వద్ద పోలీసులు అరెస్ట్ చేశారు. అక్టోబర్ ఇరవై ఐదున సిద్దిపేటలో మీడియాతో మాట్లాడిన కొప్పుల ఈశ్వర్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్కు బహిరంగ చర్చకు రావాల్సిందిగా సవాల్ విసిరారు. అడ్లూరి గతంలో హరీష్ రావుకు సవాల్ విసిరగా ఈసారి కొప్పుల ఈశ్వర్ దాన్ని స్వీకరించి చర్చకు పిలిచారు. అడ్లూరి లక్ష్మణ్ హరీష్ రావుకు మాత్రమే సవాల్ విసిరానని కొప్పుల ఈశ్వర్ చర్చకు రావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక పదేళ్ల బీఆర్ఎస్ పాలన, ప్రస్తుత కాంగ్రెస్ పాలనపై చర్చకు రావాల్సిందిగా అడ్లూరి కోరగా బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు బదులిస్తారని కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు.
రావడం జరిగింది. ఇదో పోలీసులు పెట్టి అరెస్ట్ చేయిస్తున్నారు. వాళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే సమాధానం చెప్పాలి. వాళ్ళు సవాళ్ళు విసిరే వాళ్ళు సమాధానం చెప్పాలి, అంతే తప్ప పోలీసులు పెట్టి అరెస్ట్.
ఏ మనుషులు అక్కడే చెప్తాను, మనుషులు లెక్క కనబడతలేరా? ఏ మనుషులు పశువులా? ఎవరు దుబ్బుతారు ఎట్లా పడతారు అట్లా?